డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. Venu teachers educational academy యాప్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు, బయోసైన్స్ స్కూల్ అసిస్టెంటు, తర్వాత physical science methodology school assistant, social studies methodology school assistant, mathematics methodology school assistant, అంటే పెడగాజీ లేదా మెథడాలజీ పార్ట్ ఏవైతే ఉంటాయో స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అభ్యర్థులందరికీ కూడా మన దగ్గర టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉంది. వీళ్ళందరికీ కూడా యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి ఈ కోర్సులన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే Venu teachers educational academy YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ dsc రెండు వేల ఇరవై ఐదు నిర్వహణ జరుగుతుంది. కేవలం పదిహేను రోజులు మాత్రమే ఉంది. ఈ పదిహేను రోజులలో ఈ పదిహేను చివరి పదిహేను రోజుల్లో అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా మనం చర్చించబోతున్నాం. సో విజయం సాధించడానికి చివరి క్షణాలు చాలా కీలకం అండి. ఈ పదిహేను రోజులే చాలా కీలకం. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఈ పదిహేను రోజులు చాలా కీలకమైన అంశం అని గుర్తుపెట్టుకోవాలా. ఈ పదిహేను రోజులు ఏమి చదవాలనే దానికంటే కూడా మీ మైండ్ని ఎంత ప్రశాంతంగా ఉంచుకున్నారు, సమర్థవంతంగా ఈ సమయాన్ని ఎంత ఉపయోగించుకున్నారనే దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఈ ప్రణాళిక, ఈ పదిహేను రోజుల ప్రణాళిక ఏదైతే ఉందో ఇప్పటి వరకు మీరు చేసినటువంటి అభ్యాసాన్ని మరింత మెరుగుపరుస్తుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పటికే చాలామంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారు, మూడు నెలల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, కేవలం నోటిఫికేషన్ నుంచి పడే ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ ఒక విషయంలో స్పష్టత రావాలి. ఏమిటి అని అంటే సిలబస్ మీద మీకు పూర్తిగా స్పష్టత వచ్చి ఉండాలి. ఈ పాటికే కొత్త విషయాలు ఇప్పట్లో అసలు చదవదు. ఇప్పటివరకు మీరు కొత్తగా మేము మూడు నెలలు అవుతుంది సార్, నలభై ఐదు రోజులు అవుతుంది సార్, మేము ఇంతవరకే చదివాం సార్ అని అంటే మీరు ఎయిటీ పర్సెంట్ చదువుంటే ఆ మిగతా ట్వంటీ పర్సెంట్ కొత్త విషయాలు ఏవైతే ఉంటాయో వాటి జోలికి వెళ్ళకండి. పాత అభ్యర్థుల మీరు అంతా నేర్చుకున్నారు కాబట్టి ఇంకా కొత్త మెటీరియల్ జోలికి వెళ్ళకండి. ఏదైతే మీరు ఇప్పటివరకు మెటీరియల్ చదివారో ఆ అంశాలు మాత్రమే చదవండి, కొత్త అంశాల జోలికి పోకండి. తర్వాత బలమైన టాపిక్లు అంటే ఎక్కువ మార్కులు వచ్చేటటువంటివి, మీకు బాగా తెలిసినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మరింత లోతుగా చదవండి, ఇన్డెప్త్గా చదవండి. తర్వాత ముఖ్యమైన విషయాలు ఏంటి, ఇక్కడ గత ప్రశ్నాపత్రాల ఆధారంగా ఎక్కువ మార్కులను విషయాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇక తర్వాత నెక్స్ట్ మనం గమనించినట్లయితే రోజువారీ మాక్ టెస్టులు, ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ పదిహేను రోజులలో ఈ రోజువారీ మాక్ టెస్ట్లు ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ రావడానికి అవకాశం ఉంది. సో ప్రతిరోజు ఒక మాక్ టెస్ట్ రాయండి, ఒక టైం పెట్టుకోండి.
మెయిన్ ఎగ్జామ్ ఎంతైతే టైం ఉంటుందో అదే టైం లిమిట్తోని ఈ ఎగ్జామ్ రాయండి. తర్వాత ఈ మాక్ టెస్ట్లో మీకు ఏవైతే ఎక్కడైతే తప్పులు పోయినాయి, ఏ ఏ ఏరియాలో తప్పులు పోయిన వాటిని గుర్తించి మీరు దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మీ యొక్క తప్పులు బలహీనతలు ఏడని వాటిని గుర్తించండి. తర్వాత ఖచ్చితంగా examination point of view time waste కాకుండా కరెక్ట్గా అక్యురేట్గా మీరు బిట్లు పెట్టడానికి ఇక్కడ ఈ మాక్ టెస్ట్లు అనేవి ఉపయోగపడతాయని గమనించండి మిత్రులారా. తర్వాత నెక్స్ట్ మీ యొక్క బలహీనతలు, మీ వీక్నెస్, ఏ టాపిక్లో మీరు వీక్గా ఉన్నారు, మీ యొక్క బలహీనత ఏంటి, ఎందుకని చేయలేకపోతున్నారు అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మాక్ టెస్ట్లు చేయడం ద్వారా గుర్తిస్తారు. రోజుకు ఒకటి నుంచి రెండు గంటలు మీ వీక్గా ఉన్నటువంటి అంశాలు, ఏరియాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టండి. తర్వాత చిన్న చిన్న విషయాల మీద కూడా దృష్టి పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ బోధనోపకరణాలు అనేది ఉందనుకోండి, అది చాలా సింపుల్గా ఉంటుంది కానీ వదిలేకండి, దాంట్లో నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి పెడగాజీలో, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ మూడు స్థాయిల రివిజన్ ప్రణాళిక ఏంటి? ఇప్పుడు పదిహేను రోజులు ఉంది. ఈ పదిహేను రోజులలో ఒకటి నుంచి ఐదు రోజులు ఎక్కువ మార్కులు ఉన్నటువంటి విషయాల మీద దృష్టి పెట్టండి, మాక్ టెస్టులు రాయండి. ఆరు నుంచి పది రోజులు మధ్యస్థ విషయాలు అంటే మోడరేట్గా మీకు తక్కువ గ్రిప్పు అంటే మధ్యస్థంగా గ్రిప్ ఉన్న అంశాల మీద దృష్టి పెట్టండి, గత ప్రశ్నాపత్రాలను అధ్యయనం చేయండి. తర్వాత గత ప్రశ్నాపత్రాలు అంటే మీకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వెబ్సైట్లో ప్రశ్నాపత్రాలు పెట్టారు, అది పూర్వ ప్రశ్నాపత్రాలు. చాలామంది అభ్యర్థులు సాటిస్ఫాక్షన్గా లేరు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సి పేపర్ పెట్టడం వల్ల కరెంట్ అఫైర్స్ అయ్యే ఉంటాయి. అదే లేటెస్ట్ పెట్టినట్టయితే అసలు ఏ విధంగా వస్తున్నాయనేది కూడా ఒక అవగాహన ఏర్పడేది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఖచ్చితంగా చేయడం మర్చిపోవద్దు. తర్వాత పదకొండు నుంచి పద్నాలుగు రోజులు వీటి మధ్య వేగవంతమైన రివిజన్ చాలా ఫాస్ట్గా ఉండాలి. మీరు గతంలో తయారు చేసుకున్న నోట్స్ ఏదైతే ఉందో ఆ నోట్స్ని చదువుకోండి, ఫార్ములాలు, ముఖ్య పాయింట్లు ఏవైతే ఉంటో వాటన్నింటినీ రివిజన్ చేయండి. ఇక పదిహేనో రోజు, ఈ పదిహేనో రోజు అంటే ఎగ్జామ్కి ముందు రోజు ఏమీ చదవకండి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి, కొత్త విషయాలు ఏమి వాటి జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత <clears throat> pedagogy అంటే దీన్నే మెథడాలజీ అని పిలుస్తారు, బోధనా పద్ధతుల శాస్త్రం అని పిలుస్తారు. ఇందులో మీకు సైకాలజీలో కొన్ని అంశాలు ఉంటాయి, అంటే ఎడ్యుకేషనల్ థియరీ, సైకలాజికల్ థియరీస్ ఉన్నాయి. ముఖ్యంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో ఒక ఐదు మార్కులు సైకాలజీ ఉంది, ఐదు మార్కులు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంది. సో కాబట్టి పిల్లల మానసిక అభివృద్ధి అభ్యాస సిద్ధాంతాలు అంటే లెర్నింగ్ థియరీస్ ఏవైతే ఉంటే వాటి మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా N C F national curriculum framework, right to education act, తర్వాత national education policy twenty twenty వీటి మీద కూడా మీరు దృష్టి పెట్టండి. ఇక తర్వాత బోధనా పద్ధతులు, వ్యూహాలు, అదేవిధంగా బ్లూమ్స్ టాక్సానమీ ఇలాంటి అంశాల మీద కూడా దృష్టి పెడితే మీరు ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత నెక్స్ట్ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావాలంటే, సార్ నేను నలభై ఐదు రోజుల నుంచే ప్రిపేర్ అవుతున్నా, నో ప్రాబ్లం. ముప్పై రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా, no problem. Sir one three months నుంచి ప్రిపేర్ అవుతున్నా, నో ప్రాబ్లం. సార్ నేను ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా, నో ప్రాబ్లం. ఫస్ట్ మీకు ఉండాల్సింది ఆత్మవిశ్వాసం. ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినా ఆత్మవిశ్వాసం లేకపోతే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతారు. ఆరు నెలల నుంచి ఆరు రోజుల నుంచి ప్రిపేర్ అయినా, లేకపోతే ఒక ముప్పై రోజుల నుంచి ప్రిపేర్ అయినా, నలభై ఐదు రోజుల నుంచి ప్రిపేర్ అయినా, లేదా మూడు నెలల నుంచి ప్రిపేర్ అయినా ఆత్మవిశ్వాసం ఉంటే ముందుకు సాగుతారని గుర్తుపెట్టుకోండి. మానసిక దృఢత్వం ఎందుకు చెబుతున్నాను ఈ మాట అంటే, మీరు గత డిఎస్సీలు రాసిన అభ్యర్థులు చాలా ఉన్నారు, టెట్లో నూట ముప్పై మార్కులు వచ్చిన అభ్యర్థులు చాలామంది ఉన్నారు. ఓకేనా? సో కాబట్టి వీళ్ళే ఒక ఎనభై వేల మంది ఉన్నారు. సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎనభై వేల నుంచి తొంభై వేల మంది ఉన్నారు. మనకున్న పోస్టులు పదహారు వేల పదహారు వేల పోస్టులు మాత్రమే. సో కాబట్టి అలాగని వాళ్ళు అంతమంది ఉన్నారు కదా సార్, నేను ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టినా, నేను గతంలో నేను ఎప్పుడు ఇది కాలేదు, నేను ఒక నలభై ఐదు రోజుల నుంచి నోటిఫికేషన్ పడిన తర్వాత ప్రిపేర్ అవుతున్నా, నాకు జాబ్ రాదంటే ఖచ్చితంగా మీకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు అంటే మీకు మానసిక దృఢత్వం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోవాలా. చివరి దశలో కంగారు పడకుండా దృఢమైన మనోస్థితితో చదవండి. తర్వాత ధ్యానం, ప్రతిరోజు కొద్దిసేపు మెడిటేషన్ చేయండి, మీకు మానసిక ప్రశాంతత వస్తుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, రాత్రిపూట మంచిగా నిద్రపోండి, ఆహారం పక్కాగా తినండి, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోండి, సూపర్ సక్సెస్ అవుతారు. ఇక ఫైనల్గా మనం గమనించినట్లయితే ఇక్కడ క్రమబద్ధమైనటువంటి అభ్యాసం, ఈ పదిహేను రోజులు సిస్టమేటిక్ లెర్నింగ్ చేయండి, సిస్టమేటిక్ ప్రాక్టీస్ చేయండి, ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. తర్వాత మీ నీతో పాటుగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించండి. కష్టమైన అంశాలు చర్చిస్తే మీరు ఎగ్జామినేషన్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా పాజిటివ్ యాటిట్యూడ్, ఈ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఉంటే మీరు దేనైనా సాధించగలుగుతారు. నేను ఖచ్చితంగా మీరు మేనిఫెస్టేషన్ చేయండి, నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని మీరు తెల్లవారుజామున ఐదింటికి లేచి కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని మేనిఫెస్టేషన్ చేయండి. ఈ విశ్వం మీ యొక్క ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా మీకు జాబ్ రావడానికి అవకాశం ఉంది. I think మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. Thank you అనడా.